అమెరికాలో విద్యార్థుల ఆకలిని తీర్చడానికి సాత్విక మీల్స్ ఫౌండేషన్ ని అక్షయపాత్ర ఫౌండేషన్ ప్రారంభించింది అమెరికాలోని ఏ కళాశాల విద్యార్థి ఆకలితో ఉండకూడదనే లక్ష్యంతో ఈ సంస్థ పనిచేస్తోంది ఈ రోజు మనతో పాటు చంచలపతి దాస్ అంటే వైస్ ప్రెసిడెంట్ అక్షయ్ ఇండియాలో అన్నమాట మనం అడిగి తెలుసుకుందాం అసలు ఎట్లా సక్సెస్ అయిందని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం నమస్కారం హవాయు బాగున్నారు అక్షయపాత్ర ఇండియాలో ఉంది తర్వాత నెక్స్ట్ సాఫ్ట్స్తోటి అంటే అది మీకు ఐడియా ఎట్లా వచ్చింది కలవాలి అని చెప్పేసి మీకు ఎందుకు అంట అక్షయ్ పాత్ర కోర్ ఇస్ హౌ టు ఎన్ష్యూర్ నో చైల్డ్ ఇన్ ఇండియా ఈస్ డిప్రైవ్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ బికాస్ ఆఫ్ హంగర్ సేమ్ ఫార్ములా వీఆర్ యూజింగ్ హియర్ No student in a university should be deprived of educational opportunities because of hunger. So, we want to address campus hunger. Um, the one million meal is not a randomly chosen number. In Akshay Patra, we today do 2.3 million meals to children in India. We do know. లీ మన మనో వికాసానికి ఆహారం కూడా చాలా దోహదపడుతుంది నేను నేర్చుకున్న సత్యం అది మనం ఏదైతే లోపలికి తీసుకుంటామో మన మనసు కూడా అలానే తయారవుతుందనమాట సో సత్వ గుణంలో ఉండాలి అంటే ఆ ఆహారం కూడా సత్వగుణంలో ఉండాలన్నమాట కుకింగ్ కూడా సత్వగుణంలో చేయాలి ఈ సాత్విక్ ఫౌండేషన్ వాళ్ళు మీల్స్ ఫౌండేషన్ కోవలో ఆహారాన్ని కుక్ చేయటము సర్వ్ చేయటము ఆ ఇంటెన్షన్తో చేయటము మనో వికాసానికి కూడా తోడ్పడుతుంది Wrestled with issues regarding food insecurity. We do believe that it's important to ensure that if we're meeting the basic needs of our students, mm -hmm. that they can do the work that they need in order to excel educationally. And so we're absolutely committed and thankful to the support of the Safik Meals Foundation to ensure that we're able to best meet the needs of our students so that they can excel in their studies. Oh, oh thank you so much for sharing the ideas and everything. Thank you. Sir. Absolutely. Thank you for all of your support.